మీరు ఎప్పుడైనా ఊహించారా, మనం ఇప్పుడు ఉన్న స్థితి నుంచి నేరుగా వన్ బిలియన్ సంవత్సరాల భవిష్యత్తులోకి వెళ్తే భూమి ఎలా ఉంటుందో అని? మనం చూసే పర్వతాలు, నదులు, సముద్రాలు మనం ఊహించని విధంగా మారిపోతాయా? భూమి చూడటానికి ఎలా ఉంటుంది? భూమి ఉపరితలం ఎక్కువ భాగం అగ్ని పర్వతాలతో కప్పబడి ఉంటుందా? లేదా భూమి మొత్తం మంచుతో పూర్తిగా కప్పబడి ఉంటుందా? ఇక మనం ఒక బిలియన్ సంవత్సరాలు ముందుగా అంటే పదివేల సంవత్సరాల తర్వాత భూమి ఎలా మారబోతుంది ఊహించుకుందాం. ఎందుకంటే ఇంత చిన్న కాలంలోనే చాలా మార్పులు జరుగుతాయి. పదివేల సంవత్సరాల తర్వాత మనం నిర్మించిన నగరాలు శిథిలాలవుతాయి. మన భాషలు పూర్తిగా మారిపోతాయి. మన డిజిటల్ ప్రపంచాలు కూడా కనపడకపోవచ్చు. కొన్ని పెద్ద నిర్మాణాలు మాత్రమే మిగిలి ఉంటాయి. హిమపాతాలు అంటే స్నోఫాల్స్ మారిపోతాయి. వాతావరణం మారుతుంది. నక్షత్రాలు కూడా కొత్తగా కనిపిస్తాయి. ఇంకా మనం ఒక పెద్ద సమస్యని ఎదుర్కోబోతున్నాం. దాని పేరే డెకా మిలీనియం బగ్. అంటే భవిష్యత్తులో సాంకేతిక వ్యవస్థలు, టెక్ సిస్టమ్స్ పదివేల సంవత్సరాల తర్వాత సరిగ్గా పనిచేయకపోవచ్చు. ఇది ఒక ఊహ మాత్రమే, కానీ ఇది బిలియన్ సంవత్సరాల ముందు చాలా చిన్నదే. ఇప్పుడు మన టైం మిషన్ ను వన్ బిలియన్ సంవత్సరాల భవిష్యత్తుకు సెట్ చేద్దాం. అప్పుడు కూడా ఒకవేళ మనుషులు ఉంటే కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉంటాయా లేదా చూద్దాం. ఇంకా అన్ని సమస్యలు అధిగమించి నిలబడగలమా లేదా అని కూడా డిస్కస్ చేద్దాం. అన్ని మహాసముద్రాలు ఆవిరైపోతాయా లేదా? వాతావరణ మార్పులను తట్టుకుని ఉండగలమా? భవిష్యత్తులో భూమి పూర్తిగా నీటితో నిండిపోయి నీటి ప్రపంచంగా మారిపోతుందా? తర్వాత కూడా మనుషులు మిగిలి ఉంటారా? వాతావరణ మార్పులను తట్టుకోవడం, ఆహార వనరులు, ఇంకా అధిక జనాభా జెనెటిక్ పరమైన సమస్యలను ఎదుర్కొంటారు. భూమిపై రాబోయే వన్ బిలియన్ సంవత్సరాల్లో వన్ కిలోమీటర్ వెడల్పు గల గ్రహశకలం భూమిని ఢీకొంటుందని భావిస్తున్నారు. మరియు ఈ సమయానికి భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ పూర్తిగా రివర్స్ అవుతుంది. అంటే ఇప్పుడు ఉత్తర దిక్కు ఉన్నది దక్షిణంగా మారిపోతుంది. యాభై మిలియన్ సంవత్సరాలలో ఆఫ్రికా ఖండం యురేషియా ఖండాన్ని ఢీకొంటుంది. దీని వలన మెడిటేరియన్ సీ పూర్తిగా కనుమరుగైపోతుంది. వంద మిలియన్ సంవత్సరాలలో డైనోసార్లను చంపిన దానిలాంటి పది కిలోమీటర్ల వెడల్పు గల గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం ఉంది. నూట ఎనభై మిలియన్ సంవత్సరాలలో భూమి రొటేషన్ స్లో డౌన్ అవుతుంది. దీనివల్ల రోజులో ఇరవై ఐదు గంటలు మాత్రమే ఉంటాయి. రెండు వందల యాభై మిలియన్ సంవత్సరాలలో ఒక పెద్ద ఖండం, సూపర్ ఖండం ఏర్పడుతుంది. దీనిని ఆమ్షియా లేదా పేంజియా అల్టిమా అంటారు. ఆరు వందల మిలియన్ల సంవత్సరాలలో చంద్రుడు భూమికి చాలా దూరంలో ఉంటాడు. సంపూర్ణ సూర్యగ్రహణాలు ఇకపై సాధ్యం కాదు. ఇంకా సూర్యుని వేడి పెరగడంతో వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్ స్థాయి తగ్గిపోతుంది. మొక్కలు బతికేందుకు అవసరమైన సిఓటి తగ్గిపోతుంది. మొక్కలు లేకపోతే జంతువులు కూడా కనుమరుగవుతాయి. ఇంకా కిల్లర్ ఆస్ట్రాయిడ్స్ అంటే భూమికి ముప్పు కలిగించే గ్రహశకలాలు. అవి భూమిని ఢీకొట్టే ప్రమాదం ఉంది. నేచురల్ ఐసేజెస్, కొత్త పర్వతాలు ఏర్పడటం, కొత్త సముద్రాలు ఏర్పడటం, భూమి ఆకారం మారుతుంది. ఇంకా మనుషులు చాలా మార్పులను చూస్తారు. అవి ఏంటో కూడా డిస్కస్ చేద్దాం.
అండర్ వాటర్ సిటీలో జీవిస్తారేమో. ఇంకా ఎలక్ట్రిక్ మరియు అటామిక్ ఎనర్జీతో భూమి నడుస్తుంది. ఇక ప్రస్తుత భాషలు ఏవి ఉపయోగించబడవు. ఒక కొత్త భాష తిరిగి పుడుతుంది. ఇంకా భూమి మీద పూర్తి రోజు అంటే రాత్రులు లేకుండా పగలు మాత్రమే ఉంటాయా? భూమి మీద ఖండాలు ఎప్పటికప్పుడు కదులుతుంటాయి. కానీ లక్షల సంవత్సరాల తర్వాత ఇవన్నీ కలిసిపోతాయి. శాస్త్రవేత్తల అంచనాల ప్రకారం ఈ సూపర్ ఖండం తిరిగి విడిపోతుంది, మళ్ళీ కలిసిపోతుంది. భూమి లోపల వేడి తగ్గిపోతే ఖండాలు కదలిక నెమ్మదిగా ఆగిపోతుంది. అప్పుడు భూమి మీద కొత్త పర్వతాలు, సముద్రాలు ఏర్పడే అవకాశాలు తగ్గిపోతాయి. మన సూర్యుడు కాలక్రమంలో మరింత ప్రకాశవంతంగా, వేడిగా మారుతుంది. నాసా ప్రకారం ఒక బిలియన్ సంవత్సరాల్లో సూర్యుడు పది పర్సెంట్ ఎక్కువ వెలుతురు ఇస్తుంది. ఈ వేడి వల్ల భూమి మీద ఉష్ణోగ్రతలు పెరుగుతాయి, సముద్రాలు ఆవిరైపోతాయి, వాతావరణంలో నీటి ఆవిరి పెరిగి భూమి మరింత వేడిగా మారుతుంది. చివరికి భూమి వీనస్లా మారిపోతుంది, వేడి పొడి వాతావరణంతో. మొక్కలు లేకపోతే జంతువులు కూడా కనుమరుగవుతాయి. చివరికి కేవలం సూక్ష్మజీవులు మాత్రమే ఉంటాయి. కానీ ఒక బిలియన్ సంవత్సరాల తర్వాత అవి కూడా బతకడం కష్టం. సూర్యుని ప్రభావంతో పాటు అంతరిక్ష ప్రమాదాలు కూడా భూమిని ప్రభావితం చేస్తాయి. బిలియన్ సంవత్సరాలలో పెద్ద గ్రహశకలాలు లేదా సూపర్ నోవా వల్ల భూమి మీద జీవం నశించవచ్చు. కానీ ఇవి అరుదైన సంఘటనలు. సూర్యుని మార్పులు మాత్రం ఖచ్చితంగా జరుగుతాయి. భూమి వాతావరణం మాయిస్ట్ గ్రీన్ హౌస్ అనే దశలోకి వెళ్తుంది. అంటే గాలి పూర్తిగా తడిగా ఆవిరితో నిండి ఉంటుంది. Plate tectonics, movement of tectonic plates పూర్తిగా ఆగిపోతుంది. ప్లేట్ టెక్టానిక్స్ అంటే భూమి పైభాగం చిన్న పెద్ద పలకలుగా విడిపోయి అవి నెమ్మదిగా కదులుతూ ఉండటం. ఈ పలకలు కదిలినప్పుడు భూకంపాలు, పర్వతాలు, అగ్నిపర్వతాలు లాంటి ప్రకృతి సంఘటనలు జరుగుతాయి. కార్బన్ సైకిల్ కూడా ఆగిపోతుంది. కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా ద్రవ ప్రాంతాల్లో కొన్ని నీటి జలాశయాలు ఉండే అవకాశం ఉంది. అక్కడ కొన్ని సూక్ష్మజీవులు మాత్రమే బతికే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఒక అద్భుతమైన ప్రయాణాన్ని మొదలు పెట్టబోతున్నాం. మనం ఇప్పుడు వరకు చెప్పుకున్న అన్ని సమస్యలను మనుషులు అధిగమించి ఉంటే భవిష్యత్తులో బిలియన్ సంవత్సరాల తర్వాత మనుషులు జీవన విధానం భూమిపై ఎలా ఉంటుంది, టెక్నాలజీ ఎలా రూపాంతరం చెందుతుంది, మన మనుగడకి టెక్నాలజీ ఎలా కీలకంగా మారుతుంది, ఇది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మన భవిష్యత్తు పూర్తిగా మారిపోతుంది. ప్రతిదీ ఉద్యోగం, సేవలు, పరిశ్రమలు అన్నిటినీ ఏఐ ఆధిపత్యం సాగిస్తుంది. మానవ శక్తికి బదులుగా ఏఐ ఆధారిత సిస్టమ్లు, మిషన్లు పనిచేస్తాయి. ఆరోగ్య రంగంలో ఏఐ అద్భుతాలను చేస్తుంది. శరీర భాగాలను రీప్లేస్ చేయగల రోబోటిక్ పార్ట్స్, ఏఐ ఆధారిత సర్జరీలు, మెరుగైన నివారణలు ఇవన్నీ సాధారణమవుతాయి. మనం తినే ఆహారం మారిపోతుంది. సహజంగా పండే పంటలు భవిష్యత్తులో అందుబాటులో లేకపోవచ్చు. అప్పుడు మనం ప్రయోగశాలలో తయారు అయిన ల్యాబ్ గ్రోన్ ఫుడ్ తినాల్సి వస్తుంది. మాంసం, పాలు, కూరగాయలు అన్ని ల్యాబ్లోనే తయారు చేయగలిగే టెక్నాలజీ మనం చేరుకుంటాం. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే కొత్త వాతావరణానికి అనుగుణంగా కొత్త జెనెటిక్స్ కలిగిన జంతువులు కూడా సృష్టించబడతాయి. ఇవి ప్రత్యేకంగా మాంసం ఉత్పత్తికి శాస్త్రీయ పరిశోధనలు ద్వారా తయారు చేయబడే ప్రాణులు. భవిష్యత్తులో మనిషి జీవనం ఊహించలేనంతగా మారిపోతుంది. పట్టణాలు ఇక నేలపై ఉండవు. భూమి మరియు ఆకాశం మధ్య తేలి ఉండే టౌన్షిప్లో మనం జీవిస్తాం. ఇవి గాలిలో నిర్మించిన ఇంటెలిజెంట్ నగరాలు. గాలిలోనే రోడ్లు, ఇల్లు, మార్కెట్ అన్ని అక్కడే. వినోదం కూడా పూర్తిగా కొత్తగా మారిపోతుంది. మనం సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేయడం కాదు, ఇక మనమే ఆ కథలోకి వెళ్ళిపోతాం. బ్రెయిన్ కు నేరుగా కనెక్ట్ అయ్యే ఎంటర్టైన్మెంట్ టెక్నాలజీ వస్తుంది. కానీ మనం భూమిపై జీవించలేని స్థితి వస్తే ఇప్పటికే మార్స్ లాంటి గ్రహాలపై పరిశోధనలు జరుగుతున్నాయి. మనం మార్స్ పై జీవించలేకపోవచ్చు, కానీ ఒకరోజు మన సంతతి, మన తరాలు అక్కడ జీవించవచ్చేమో. అక్కడ మనం ఎదుర్కొనే కొత్త ప్రపంచం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని ఉందా? మనం చూసినవి విన్నవి కంటే ఎక్కువ భయానకంగా, ఆశ్చర్యంగా ఉండే జీవులు, ఏలియన్స్, కొత్త టెక్నాలజీ, మన జీవన పోరాటం, ఇవన్నీ కలిసి ఒక అద్భుతమైన భయంకరమైన ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం. మార్స్ కి వెళ్లే ప్రయాణంలో ఎదురయ్యే ప్రమాదాలు, గ్రావిటీ మార్పులు, ఆక్సిజన్ ఇబ్బంది, ఇంకా అక్కడి వాతావరణం, ఆక్సిజన్ జనరేటర్లు, నీటిని తయారు చేసే యంత్రాలు, ఫుడ్ ప్రొడక్షన్ యూనిట్లు, ఇంకా స్పేస్ కాలనీస్ బిల్డ్ చేయాల్సి వస్తుంది. మనం మనిషికి భిన్నంగా ఉన్న జీవులని ఎదుర్కోవలసి వస్తుంది. వాళ్ళని మ్యార్టైన్స్ అని పిలుస్తారు. వీరికి భాష లేదు, కానీ టెలిపతి ద్వారా మాట్లాడగలరు. మార్స్ వాతావరణం, రేడియేషన్ వల్ల మానవులు అక్కడ ఉన్న జీవులతో కలిసిపోయి కొత్త మ్యూటెంట్స్ గా మారుతారా? అలా జరిగితే మానవత్వం తగ్గిపోతుంది. ఈ మ్యూటెంట్స్ మిగతా మానవులకు ప్రమాదంగా మారితే అప్పుడు మానవులు తమను రక్షించుకోవడానికి కొత్త ఆయుధాలు తయారు చేయవలసి వస్తుంది. Like plasma guns, electromagnetic shields, drones, A I ఆధారిత రక్షణ వ్యవస్థలు, biometric locks, smart suits with updated టెక్నాలజీతో బిల్డ్ చేయాల్సి వస్తుంది. ఇంకా స్పేస్ క్రైమ్ కంట్రోల్ చేయడానికి update robotic police stations build చేస్తారు. స్పేస్ గార్డ్స్ పోలీసుల్లా పనిచేస్తారు. ఇంకా న్యూ కరెన్సీ క్రియేట్ అవుతుంది. మార్స్ పై కొత్త నాగరికత ప్రారంభమవుతుంది. మార్స్ యునైటెడ్ అనే కొత్త సామ్రాజ్యం ఏర్పడుతుందేమో. ఇంకా ఆహారం, నీటి కొరత, వాతావరణ మార్పులు, కొత్త వ్యాధులు ఎదుర్కోవలసి వస్తుంది. మానవులు మార్స్ జీవులతో కలిసి కొత్త టెక్నాలజీ అభివృద్ధి చేస్తారా? హైడ్రోఫోనిక్స్, జెనెటిక్ మార్పిడి ద్వారా పంటలు డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. ఏఐ ఆధారిత ఆరోగ్యం సంరక్షణ, రోబోటిక్ ఫార్మింగ్. ఇలా చూసుకుంటే మార్స్ పై స్కూల్స్, హాస్పిటల్స్, పరిశోధన కేంద్రాలు బిల్డ్ చేస్తారు. భూమి మార్స్ మధ్య ట్రావెల్ సాధ్యమవుతుంది. మార్స్ జనాభా పెరుగుతుంది. కొత్త తరం పిల్లలు మార్స్ వాతావరణానికి అనుకూలంగా మారుతారు. భూమిపై మిగిలిన మానవులు కూడా మార్స్ కి వలస వెళ్లడం మొదలు పెడతారు. ఇవన్నీ వింటే ఒక సైఫై స్టోరీలా ఉండవచ్చు, కానీ ఇవన్నీ నిజమైతే, కానీ భవిష్యత్తులో మనం ఎదుర్కొనే సవాళ్ళు, టెక్నాలజీ అభివృద్ధి, అనుకోని జీవుల గురించి మనం ముందుగా తెలుసుకోవడం ఎంతో అవసరం. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ కలుద్దాం. Good bye.